హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha, welcome to our channel Suhitha Vlogs USA. And మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాం అని
ఈ మొక్కలన్నింటినీ 2 ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. చిన్న చిన్న ప్లాంట్స్ తెచ్చి పెంచుకున్నాను. ఇప్పుడు కొంచెం పెద్దవి అయ్యాయి. ఈ మొక్కలన్నీ కూడా నాకు నా ఫ్యామిలీలో పార్ట్ అనిపిస్తాయి.
ఈ మొక్కలు నాకు ఎవరికి ఇవ్వడం ఇష్టం లేదు. సో వీటిని కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో వీటిని నేను ఎలా ప్యాక్ చేస్తానో మీకు చూపిస్తాను. అండ్ ఫర్దర్గా మీరు ఎక్కడికైనా చేంజ్ అయినప్పుడు మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. సో let's start. నేను దీనికోసం అండ్ బబుల్ ర్యాప్ యూస్ చేస్తున్నాను అండ్ ప్లాస్టిక్ ర్యాప్ యూస్ చేస్తున్నాను అండ్ కొంచెం వెట్గా ఉండడానికి water and of course scissors కూడా యూస్ చేస్తున్నాను. అండ్ ఒక ప్లాంట్ చూపిస్తాను ఎలా చేయాలి అనేది.
ఆల్రెడీ ఈ ప్లాంట్ని సాయిల్ నుంచి సెపరేట్ చేసేసాను. ఫస్ట్ ఈ ప్లాంట్ ఎలా చేయాలో చూపిస్తాను. వేర్లకు కొంచెం సాయిల్ ఉంచుకునేలా ఉంచి రిమైనింగ్ సాయిల్ అంతా కూడా మనం సెపరేట్ చేసేసుకోవాలి. ఈ ప్లాంట్ని సెక్యూర్ చేయడానికి నేను బబుల్ ర్యాప్ యూస్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ప్లాంట్ని సాయిల్ నుంచి సెపరేట్ చేశానని చెప్పాను కదా, వేళ్ళకు ఆల్రెడీ కొంచెం మట్టి ఉంది. ఈ ప్లాంట్ని బబుల్ ర్యాప్ మీద పెట్టుకుని ఎంత కావాలో అంత బబుల్ ర్యాప్ని కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బబుల్ ర్యాప్ని ఆ వేళ్ళకి చుట్టేస్తాను. ఈ ప్లాంట్ రూట్స్కి ఆల్రెడీ సాయిల్ ఉంది. మనకి పార్సల్ డెలివరీ అవ్వడానికి 2-3 డేస్ అవుతుంది కాబట్టి ఆ సాయిల్ని వెట్ చేసుకున్నాము అంటే కాస్త వెట్గా ఉంటుంది, ప్లాంట్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఆ సాయిల్ని వెట్ చేసేసి బబుల్ ర్యాప్ని ఆ రూట్స్కి చుట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఈ బబుల్ ర్యాప్ని సెక్యూర్ చేయడానికి ప్లాస్టిక్ ర్యాప్ యూస్ చేస్తున్నాను. ఈ ప్లాస్టిక్ ర్యాప్ని ఆ బబుల్ ర్యాప్ పైన మొత్తం చుట్టేసుకోవాలి. ఆ రూట్స్ దగ్గర నుంచి సాయిల్ కూడా బయటకు రాకుండా మొత్తం టోటల్గా సెక్యూర్ చేసుకోవాలి. నీట్గా సెక్యూర్ చేయడం వల్ల సాయిల్ కూడా బయటకు రావట్లేదు. సాయిల్కి వాటర్ కూడా స్ప్రింకిల్ చేసాం కదా, ఫ్రెష్గా ఉంటుంది. 3 డేస్లో మనకి పార్సల్ వచ్చేస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. నేను గ్రో చేసిన ఈ ప్రతి ప్లాంట్తోనూ ఒక్కొక్క మెమరీ ఉంది. ఈ మనీ ప్లాంట్ అయితే వింటర్లో బయట ఉంచేసేయడం వల్ల మొత్తం మొక్క చనిపోయింది. ఒకే ఒక్క లీఫ్ ఉండింది. ఆ లీఫ్తోనే ఇప్పటి వరకు 4 లీవ్స్ వచ్చాయి. దీన్ని ఇంకొంచెం సెక్యూర్డ్గా పార్సిల్ చేయాలి. మనీ ప్లాంట్ని పాట్ నుంచి తీసినప్పుడు నార్మల్ వేళ్లతోనే వచ్చేసింది, దానికి సాయిల్ ఏం లేదు. సో నేను కొంచెం సాయిల్ యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను. 4 లీవ్సే కదా అని చెప్పి ఈ బబుల్ ర్యాప్ను మొత్తం మొక్కకు చుట్టేద్దాం అనుకున్నాను, బట్ అది గుడ్ ఐడియా అనిపించలేదు. సో సాయిల్ వరకే బబుల్ ర్యాప్ని చుట్టి తర్వాత ప్లాస్టిక్ ర్యాప్ చేశాను. ఈ ప్లాస్టిక్ ర్యాప్ని స్లోగా చుడుతూ సెక్యూర్ చేసామనుకోండి, లోపల నుంచి కొంచెం కూడా సాయిల్ బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు.
నేను ప్లాంట్స్లో పెడతాను. ఇవి చాలా బాగుంటాయి, చాలా క్యూట్ క్యూట్గా బర్త్డేకి ఇచ్చారనమాట. అండ్ ప్లాంట్స్లో పెడితే చాలా నీట్గా అనిపిస్తాయని ఇవి పెడతాను.
ఈ జీజే ప్లాంట్కి 4 కొమ్మలు ఉన్నాయి. సో ఈ ప్లాస్టిక్ కవర్లో పెడదాం అనుకుంటున్నాను. నార్మల్గా వేళ్లను మాత్రమే సెక్యూర్ చేసి బాక్స్లో పెట్టేసామనుకోండి, కొమ్మలకున్న ఆకులు రాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఈ ప్లాంట్ మొత్తాన్ని కూడా నేను కవర్లో పెడదామని ఫిక్స్ అయ్యాను. జీజే ప్లాంట్ని ప్రొపగేషన్ చేద్దాం అనుకున్నాను. బట్ ఒకే బల్బ్ నుంచి 4 కొమ్మలు వచ్చాయి. ఒక చిన్న బల్బ్ నుంచి ప్లాంట్ రావడం స్టార్ట్ అయింది. అది నేను అక్కడ చిన్న బౌల్లో పెట్టాను చూసారా, అది మా ఫ్రెండ్కి ఇద్దామని పక్కన పెట్టాను. ఈ ప్లాంట్ రూట్స్ బల్బ్ కొంచెం తిక్కుగా ఉన్నాయి. సో నేను బబుల్ ర్యాప్ యూస్ చేయలేదు, డైరెక్ట్గా ప్లాస్టిక్ ర్యాప్లోనే యూస్ చేసి నేను సెక్యూర్ చేశాను. కొమ్మల నుంచి ఆకులు ఊడిపోకుండా అండ్ నలిగిపోకుండా ఉంటాయని నేను కవర్లో సెక్యూర్ చేశాను. ఈ బ్యాంబూ ప్లాంట్ని పాట్తో సహా నేను ర్యాప్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పాట్ నిండా చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి మనకి. మూవింగ్లో ఈ చిన్న చిన్న స్టోన్స్ అన్నీ కింద పడిపోకుండా ఉండడానికి నా దగ్గర కొంచెం పెద్ద స్టోన్స్ ఉన్నాయి. ఈ బిగ్గర్ స్టోన్స్ని ఆ స్మాల్ స్టోన్స్ పడిపోకుండా సపోర్ట్గా పెడుతున్నాను. ఆ స్టోన్స్ పడిపోకుండా పైనుంచి ఈ ప్లాస్టిక్ ర్యాప్ని ఒక 4-5 రౌండ్స్ వేస్తున్నాను. ఈ ప్లాంట్కి స్టెమ్స్ ఉన్నాయి కదా, ఈ స్టెమ్కి స్టెమ్కి మధ్యలో గ్యాప్ ఉండింది. ఈ గ్యాప్ని కూడా నేను ఈ ప్లాస్టిక్ ర్యాప్ తీసుకుని ఫిల్ చేసేస్తున్నాను. ఇలా ప్లాస్టిక్ ర్యాప్తో చుట్టడం వల్ల చిన్న చిన్న స్టోన్స్ కూడా బయటకు పడే ఛాన్స్ లేవు. అన్ని ప్లాంట్స్ని కూడా రెడీ చేశాను మూవింగ్కి. ఫస్ట్లో ఈ ప్లాంట్ని చాలా డిఫరెంట్ వేస్లో transport చేద్దాం అనుకున్నాను. పాట్స్తోనే పెట్టేద్దాం అనుకున్నాను కార్లో. ప్లాంట్స్ అన్నీ తీసేసి సింగిల్ పాట్లో పెట్టి ఆ సింగిల్ పాట్ని transport చేద్దాం అనుకున్నాను. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఆలోచించాను. బట్ లాస్ట్కి ఇదే ఫిక్స్ అయ్యాను. నేను ప్లాంట్స్ని కార్లో transport చేద్దాం అనుకుంటున్నాను. ఇలాంటి బాక్సెస్ తీసుకోవడం వల్ల ఏంటంటే స్పేస్ మనకి కలిసి వస్తుంది. నా దగ్గర ఇలాంటి బబుల్ ర్యాప్ కవర్స్ ఉన్నాయి. ఆ బబుల్ ర్యాప్ని కింద అరేంజ్ చేసి తర్వాత ప్లాంట్స్ అన్నింటినీ పైన పెట్టాను. ఈ ఒక్క బాక్స్లోనే నేను 5 ప్లాంట్స్ పెట్టాను. ప్లాంట్ రూట్ వరకే మనం సాయిల్ పెట్టి ర్యాప్ చేసాం కదా, నాకు లోపల బాక్స్లో చాలా స్పేస్ ఉంది. సో నాకు 5 ప్లాంట్స్ పట్టాయి ఇందులో. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా కొత్త ఇంటికి ఎలా వచ్చాయనేది కూడా నేను చూపిస్తాను. మోస్ట్లీ డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్ ఏమీ ఉండదు, కార్లోనే కాబట్టి చాలా సెక్యూర్డ్గా వస్తాయి మన ఇంటికి. కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఈ మొక్కలన్నింటినీ రిపోర్టింగ్ చేస్తాను. ఈ బాంబూ ప్లాంట్ బాక్స్లో పట్టట్లేదు, కవర్లో పెట్టి కార్లో పక్కగా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ బాక్స్లో వచ్చేసి ఆల్రెడీ నేను రోజ్ ప్లాంట్ పెట్టాను. బయట వరండాలో ఈ మొక్క వేసాను అనమాట. కొమ్మలన్నీ కట్ చేసేసి వేళ్లతో ఈ మొక్కని సెక్యూర్ చేసి ఇందులో పెట్టేశాను. ఈ ప్లాంట్స్ అన్నింటినీ ఎలా ఫర్మ్ చేశానో ఈ రోజ్ ప్లాంట్ రూట్స్ని కూడా అలానే ఫర్మ్ చేసి ఈ బాక్స్లో పెట్టాను. ఈ రోజ్ ప్లాంట్ని ఆ రోజు మార్నింగే కట్ చేసి నేను ఇలా బాక్స్లో పెట్టేశాను. సో నేను ఇదంతా వీడియో షూట్ చేయలేదు, తర్వాత ఐడియా వచ్చింది ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో నేను షూట్ చేశాను. ఈ బాక్స్లో రోజ్ ప్లాంట్తో పాటు కవర్లో పెట్టిన జీజా ప్లాంట్ ఉంది కదా, ఆ జీజా ప్లాంట్ని కూడా పెడుతున్నాను. కవరే కాబట్టి ముళ్ళు కుచ్చుకున్నా ఏమీ అవ్వదు అనుకున్నాను.
అండ్ అందులోంచి ఒక చిన్న బేబీ ప్లాంట్ వచ్చింది. ఇది ఫ్రెండ్కి ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ అది 2 ప్లాంట్స్ అవుతాయి అనుకున్నాను, లేదా దీనికి బబ్తో వస్తేనే ప్లాంట్ బాగా బతుకుద్ది. సో వేరే ఫ్రెండ్కి ఇవ్వాలి.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కార్ ట్రాన్స్పోర్టేషన్లో వేసేద్దామని థింగ్స్ అన్నీ కూడా కార్లో సర్దుతున్నాము. కార్ transport చేస్తాడు కదా, ఆయన కాల్ చేశాడు. 12 o'clock వచ్చి తీసుకెళ్తాను కార్ అని చెప్పారు. మనకి నియర్ బై పాయింట్స్ ఉంటాయి కదా, అక్కడికి వచ్చి కార్ తీసుకుని వెళ్ళారు. ఈ కార్ ట్రంక్లోని అన్ని అరేంజ్ చేసాం. 45 kgs వరకు అలౌడ్ అని చెప్పారు. ఒక కార్నర్లో బ్యాంబూ ప్లాంట్ అరేంజ్ చేశాను, ఇటువైపు కార్నర్లో 2 బాక్సులు అరేంజ్ చేశాను.
ఇది ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. And ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.